SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Tirumala శ్రీవారి దర్శనార్థం తిరుపతికి విచ్చేసిన కేంద్ర మంత్రి మురుగన్ కు స్థానిక గరుడ సర్కిల్ వద్ద బీజేపీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. మరోసారి కేంద్ర మంత్రిగా నియమితులైన మురుగన్ తిరుమల శ్రీవారి దర్శనార్థం తిరుపతికి విచ్చేశారు. స్థానిక అలిపిరి గరుడ సర్కిల్ వద్ద బీజేపీ సీనియర్ నాయకులు గూండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రికి ఘనంగా స్వాగతం పలికారు. మరోసారి కేంద్ర మంత్రిగా నియమితులైన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ ఆయనను ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బీజేపీ నాయకులు, కార్యకర్తలు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా సాంస్కృతిక విభాగం convener Gundala Gopinath, BJP national council member Rajendran, Deepak Yadav, ముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ శ్యాంబులా హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో ఆపే, వీడియో ఆపే.